జాన చెలివేరే హాయ్. నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయాను, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయాను, నీ కళ్ళు ప్రేమతోనే చూడవే నేను హాయ్.
కుర్ర కొంకలు మరీ పరిగెత్తిపోతున్నారు. పార్కుల్లోను, బస్ స్టాండ్లోను, కాలేజీల్లోను ఎక్కడ చూసినా ఇదే వరుస, వదులుకోవడం తగిలించుకోవడం.
ఎవర్రది రొమాన్స్ లో న్యూసెన్స్?
నువ్వా శర్మ?
మా కర్మయ్యా,
ఇప్పుడు మాకు తీరికలేదు, తర్వాత మాట్లాడుకున్నాం. వెళ్ళు. మీరట్లా దరిద్ర వీధుల్లారా ఏం చేస్తున్నారా దాన్ని? నా తుస్సు
నెల తప్పించాలని చూస్తున్నావు.
నా పిలక మీద ఏకం కాదు, అది నెల తప్పడం కాదు, మీకు మతి తప్పుతోంది. పిచ్చి కుక్క కరిస్తే ఒంటి నిండా 14 ఇంజక్షన్లు పంపించుకోవాలి తెలుసా నా తుస్సు? మేము కనిపించుకోవాలా? పిచ్చోళ్ళు కరిస్తే ఒంటి నిండా 1116 ఇంజక్షన్లు పంపించుకోవాలి. రెడీగా ఉండండి నా తుస్సు.
అంటే ఇప్పుడు మమ్మల్ని కరుస్తావా ఏంది?
నేను కరవడం కాదు, అది కరుస్తుంది. ఎందుకంటే దానికి వీరపిచ్చి. అది కరిచిన 1116 మంది ఇవాళ రేపు అన్నట్టు ఉన్నది నా తుస్సు. మేము నమ్మం, ఇది నీ కుట్ర. మొదట్లో నేను నమ్మి చావరా. ఒకరోజు ఊరి చివరి తాటలో ఒంటరిగా జరిగితే వాటేసుకున్నా అంతే. సరిగ్గా అప్పుడు
నీ దోచి ఊడిందా?
కాదు, అది నా పంచ పట్టుకొని ఇక్కడ అక్కడ అని చూడకుండా ఊళ్ళంతా జామకాయల పంట కొరికింది నా తుస్సు.
నిజమా?
దీని టైప్ ఏందో నాకు అర్థం కావట్లేదురా.
అంత వేరే వికారంగా వేసినాను చావలేదుగా పంతులు.
బ్రతికుండి ఏం లాభం నా బొండ. ఈ బొండ కరిగినప్పటి నుంచి ఆ గంట మోగడం ఆగిపోయింది. శృంగారాన్ని వేగినాన్ని సొంతమైన నా తుస్సు.
ఆ చూపేంటే ఆకలిగా ఉన్న దెయ్యంలా చూస్తున్నావు.
అమ్మో, ఏం కొరుకుడు కొరికిందిరా దేవుడు.
వద్దు అమ్మో, నన్ను కొరకొద్దు దేవుడు. తల్లు నీకు దండం పెడతా, నా వంతు వాడినే కొరుకు.
బాబా ఏం కొరుకుడు కొరికిందిరా దేవుడు.
ఏయ్, పువ్వులు అమ్ముకుంటే ఇక్కడేం చేస్తున్నారు?
ఏడుస్తున్నావు.
ఎందుకు?
అదిగో ఆ పిచ్చిది కొరికింది.
నెత్తి వేస్తే వేస్తే చొంగ పడిద్దని ఇందాకే చెప్పాను.
ఆ పిచ్చిదాన్ని వదిలించుకునేసరికి మాకు నిజంగానే సొంగ పడిపోయింది.
సరే, మీరు ఇంటికి వెళ్ళండి.
అలాగే.
నమస్తే అన్నా.
ఏం శివాని, ఎలా ఉంది పూల వ్యాపారం?
అన్నా, నిన్ను వదిన చూస్తుంటే అచ్చం పార్వతి పరమేశ్వర్లా ఉన్నారు.
ఎలా ఉంది శివాని పూల వ్యాపారం?
శివానికేమండి చాకు మాట మల్లెపూ అనుకోండి, మనసైతే ఇక గులాబ్ పువ్వు లాంటిదే.
నా వ్యాపారంకేం కానన్నా, నీలాంటి దేవుని ఉన్న మేము ఎంతో అదృష్టవంతులం. మా ఆయుసు కూడా పోసుకొని నువ్వు నూరేళ్ళు చల్లంగా ఉండాలి.
అంత మాటలు శివాని, నాకు కావాల్సింది నీలాంటి ఆడపడుచుల అభిమానం, ప్రేమానురాగాలు, ఆయుష్ కాదు. భవాని, నువ్వు శివాని మాట్లాడుతూ ఉండండి. నేను ఆ భూపతి మనుషులు పూజారి కొడుకు కాళ్ళు నరికారంట, వాడిని చూసి వస్తాను.
అలాగే.
ఏం వదినా, ఏమన్నా విశేషమా?
విశేషం అంటే అవును, నిజంగా విశేషమే. మన నల్లావుకి తెల్లదూడ పుట్టింది, ఎంత ముద్దొస్తుందనుకో.
మాట మార్చుకో. నువ్వు చెప్పకపోతే మా అన్నయ్య నేను తెలుసుకోలేదనుకున్నావా ఏంటి?
ఏమని అడుగుతావేంటి?
ఏమని అడుగుతాను? నాకు బుల్లి అల్లుడిని ఇవ్వన్నాయా అని అడుగుతాను.
అల్లుడు కావాలా? ఎందుకు?
ఎందుకేంటి, నా కూతుర్నిచ్చి పెళ్లి చేయొద్దు?
ఆహా, ఎంత ఆశ నీకు! పైసా కట్నం ఇవ్వకుండా అల్లుండి కొట్టేద్దాం అనుకుంటున్నావా?
నిన్ను చేసుకోవటం మా అన్న అదృష్టం, నా కూతురు చేసుకోవటం నీ కొడుకు అదృష్టం.
అయితే నువ్వు కూతుర్ని కనవా?
చెప్పొదినా?
అయితే ఇంకో కారణం లాగు అల్లుణ్ణి నీ చేతిలోనే పెడతాను.
అమ్మ దొంగ, వదిలి దొరికిపోయింది, దొరికిపోయింది. ఎన్నో నెల
నేను చెప్పను.
చెప్పొదినా? ఎన్నో నెల? చెప్పు చెప్పు చెప్పు.
సరే సరే, మూడో నెల.
అయితే వదినా ఇప్పుడే చెప్తున్నాను, నీకు పురుడు నేనే పోస్తాను, నా అల్లుడికి నేనే లాగా పోస్తాను, వాడు ముడ్డు నేనే కడుగుతాను, వాడు బట్టలు నేనే ఉతుకుతాను.
మరి కూతుర్ని కనవా?
పెళ్లి కానీ పెళ్లి కావాల్సిన ఆలస్యం, ఎమ్మటే కూతురిని కనేస్తాను.
ఇంతకీ ఎవరిని ప్రేమించలేదా?
నన్ను భరించేవాడు దొరకాలి కదా.
కొయ్యికే, నువ్వు ఆ కలెక్టర్ని ప్రేమిస్తున్నావంట, నాకు తెలుసులే, మా దాసు చెప్పాడు.
అయితే వాడికి చొంగ పడుద్ది.
ఇంతకీ ఆ కలెక్టర్కి నువ్వంటే ఇష్టమేనా?
ఆయన అదోలాంటి మనిషి, ఎప్పుడు సీరియసే, సింహంలా గర్జిస్తూ ఉంటారు. 5.5 అడుగులు వయ్యారాన్ని ఎదురుగా పెట్టినా ఒలకు పలుకు ఏమీ ఉండదు. ఇక ప్రేమ అయ్యో రామ.
అలా అనుకు శివాని, కలెక్టర్ మనసు నీకు తెలీదు, ఆయన మనసు అమృతం లాంటిది.
అది నీకెలా తెలుసు వదినా?
ఎలా తెలుసంటే ఆయన మా క్లాస్మేట్. కాలేజీలో చదువుకునే రోజులో ఒక అమ్మాయిని ప్రేమించాడు.
అవునదినా, ఆ అమ్మాయి హ్యాండ్ ఇచ్చి ఉంటుంది, అందుకే ఆ అమ్మాయిని ఇంకా మర్చిపోలేకపోతున్నాను.
అందుకే చెప్తున్నాను, అతని మనసు ఎంతో బాధలో ఉంది కనుక ప్రేమతో ఓర్పుతో నువ్వే మార్చాలి.
నేనా? ఆశకు కూడా ఒక అద్దంటూ ఉండాలి వదినా. అర్హత నుంచి కోరుకోవడం అది అత్యాస అవుతుంది.
చూడు శివాని, ప్రేమ కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు, నిజమైన ప్రేమ.
వదినా, ఇవన్నీ మనకిట్టవు గాని నీ ఆరోగ్యం మాత్రం బాగా చూసుకో. నీకేదైనా అవసరమైతే శివాని గట్టిగా కేకై చిలకలా వచ్చి నీ ముందుంటా.
శివాని, ఎందుకు నేనంటే నీకంత ప్రేమ?
ఎందుకంటే ఎవరు లేక నేను అనాథను, కన్నవాళ్ళుండి నువ్వు అనాథలు. ఆయన ఇదేంటా వదినా, మనం కదా అనాథలు, మంచి మనసు లేని వాళ్ళు అనాథలు.
భవానీ, నువ్వు శివాని వెళ్ళి అమ్మవారి అర్చన చేయించరండి.
అలాగే.
రా వదినా.
సింహం గుహ నుండి బయటికి వచ్చిందంటే వేటకేనా?
కలెక్టర్ గారు, నాకు భార్య సంసారం బంధాలున్నాయి. ప్రేమాభిమానాలు తెలియని కషాయవాడిని కాదు.
కానీ నువ్వు నెత్తురు రుచి మరిగిన బెబ్బులివే.
నన్ను ప్రేమించే వాళ్ళకి ప్రేమని పంచటం, కత్తిని విసిరే వాళ్ళకి కత్తిలోనే బదులీయటం నేరమా?
అందుకు చట్టము, కోర్టులు, గవర్నమెంట్ ఉన్నాయి కదా.
ఆ భూపతి తనకు అడ్డొచ్చిన వాళ్ళు అంతం చేస్తుంటే ఏం చేసింది మీ చట్టం? వాడి దుర్మార్గానికి బలైన అందరి ప్రాణాలు తిరిగి తెచ్చివ్వగలిగాయి మీ కోర్టులు. వారు కూల్చిన ఎన్ని సంసారాలు నిలబెట్టింది మీ గవర్నమెంట్.
అందుకని ఎవరికి వారి అన్యాయం జరిగిందని ప్రతీకారం పేరుతో ప్రాణాలు తీసుకోవడానికి ఇది రాతి యుగం కాదు. నేరస్తుల్ని నేను క్షమించను.
అక్కర్లేదు, నాకు ఎవరి క్షమాభిక్షలు అక్కర్లేదు. నాకు న్యాయం అనిపించింది చేస్తాను, ధర్మం అనిపించింది పాటిస్తాను.
ఇక ముందు అలా జరగడానికి వీల్లేదు, జరగనీయను. చట్టానికి సవాలుగా నిలిచిన వాళ్ళని సవాలుగా మార్చడానికైనా వెనకాడను.
కలెక్టర్ గారు, మీరు నిప్పు లాంటి వారు. ఆ భూపతి మిమ్మల్ని ఎక్కడి నుండి ట్రాన్స్ఫర్ చేస్తే నేను ఆపు చేయించాను. అజ్ఞానంతో ఆకలితో అలమటిస్తున్న ఈ ప్రజల కన్నీరు తోయడానికి మీరు ఇక్కడే ఉండాలి. కానీ జాగ్రత్త, ఆ భూపతికి అడ్డొస్తే ఎవరినైనా వేటు వేయడానికి జంకడు.
నన్ను నేను ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. చావుల గురించి నేను ఎప్పుడు ఆలోచించను. కానీ నీలాంటి వాడు ఇలా ఫ్యాక్షనిస్ట్ గా మారాడంటే
అందుకు కారణం ఆ భూపతి. వాడిని వాడి కుటుంబాన్ని బూడిద చేసే వరకు నా కళ్ళలో కార్చిచ్చు రగులుతూనే ఉంది. అంతవరకు ఏ చట్టానికి తలవంచను.
పొరపాటు. నాకున్న అధికారాలతో నిన్ను ఇప్పుడే అరెస్ట్ చేయించగలిగితే ఏం చేస్తావు?
కానీ శిక్ష మాత్రం వేయించలేరు. ఎందుకంటే ఆ భూపతికి అడ్డొచ్చిన వాళ్ళని అంతం చేస్తుంటే ఏం చేసింది మీ చట్టం? వాడిని ఏ న్యాయస్థానాలు విడిచిపెడుతున్నాయో ఆ న్యాయస్థానాలే నన్ను విడిచిపెడతాయి.
కానీ ఈ శివతేజ కన్ను పడిన తర్వాత ఎవరు తప్పించుకునే ఛాన్సే లేదు. గెలవటానికి ఓడటానికి మీరెవరు? ధర్మం గెలవాలి, ముఠాకక్షలు అంతమవ్వాలి.
నమస్కారం స్వామి.
జయసింహ, నిన్ను చూస్తుంటే ఏదో తెలియని పాశం నన్ను కలవరిస్తోంది. ఎవరు నువ్వు?
ఆ భూపతి తలనరికి వాడి ఊపిరిపోయి ఆఖరి క్షణంలో చెబుతాను నేనెవరినో. అంతవరకు ఈ చేసి మా పగతో రగులుతున్న అగ్నిగుండం.
నమస్కారం చేయాలి, నమస్కారం చేయాలి.
స్వామి, నన్ను ఆశీర్వదించండి.
వయసుకు చిన్నదానివైనా మనసుకు పెద్దదానివి తల్లి. దీర్ఘ సుమంగళీ భవ.
ఇక సెలవు స్వామి.
జయసింహ ఆగు, నా మనసు ఏదో కీడు శంకిస్తుంది. ఆ కాళీగాడు నిన్ను చంపటానికి ఏదో కుట్ర పన్నాడు. వాడు ఈ ఏరియాలోనే తిరుగుతున్నాడు.
అరే, ఆ పేలింది మన కారే భవాని. ఇది ఆ భూపతి గాడి కుట్ర అయి ఉంటుంది.
స్వామి, నా మాంగళ్యాన్ని కాపాడారు.
ఆ శివుడే స్వామి రూపంలో మిమ్మల్ని కాపాడారు అన్నయ్య.
చూసావా జయసింహ, నిప్పుతో చెలగాటమాడేవాడు ఆ నిప్పుతోనే కాలి మచ్చైపోతాడు.
నాకు తెలుసు,
ఫ్యాక్షనిస్టులు అంతే, ఇది సత్యం.
నాకు తెలుసు. కానీ నిప్పుకు నిప్పు, ప్రాణానికి ప్రాణం నా సమాధానం.
శివ, ఫ్యాక్షనిస్టుల పునాదులు కదులుతున్నాయి. విజయలక్ష్మి నీకు దగ్గరలోనే ఉంది. నీ గమ్యం ఎంతో దూరం లేదు.
భవానీ నీకెలా తెలుసు?
శివ, భవానీ నిన్ను మోసం చేయలేదు. నిజానికి ఆ పాపం నాది.
అంటే అసలేం జరిగింది?
నువ్వు ప్రేమ సంసారం లాంటి బంధాల్లో చిక్కుకొని నీ కర్తవ్యాన్ని ఎక్కడ మర్చిపోతావోనని ఆమె ప్రేమను త్యాగం చేయమని నేనే అడిగాను. ఈ సీమ క్షేమం కోసం నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన తన ప్రేమనే వదులుకుంది. ఆ జాతిరత్నాన్ని దూరం చేసినందుకు నన్ను క్షమించగలవా శివ?
నిజానికి మన ఇద్దరిని క్షమించాల్సింది ఆ భవానీ.
నేను చేసిన తప్పు నిన్ను ఒంటరివాడిని చేసింది. అందుకే శివానిని పెళ్లి చేసుకో, బాగా ఆలోచించు.
అంతా విన్నావుగా?
నేనేమి వినలేదు.
మన ఇద్దరం పెళ్లి చేసుకోవాలంట.
నాకేం వినిపించడం లేదు.
మన ఇద్దరం పెళ్లి చేసుకోవాలంట.
యాహూ!
నా ప్రాణమా సుస్వాగతం, నీకోసమా ఈ జీవితం. నీకోసమే పుట్టానని నా ఊపిరన్నది. మరొక్క మారని ఆ మాటే మనస్సు ఉంటుంది. వెన్నెలగా నిన్ను నమ్ముకుంటే వెచ్చనైన కౌగిలికి పందిరై ప్రతిదే.